హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గ్లోయింగ్ స్కిన్ కోసం ఇంట్లోనే healthy డ్రింక్ని చాలా సులభంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. దీన్ని మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ వేడి నీటితో తీసుకోవడం వల్ల మంచి healthyతో పాటు స్కిన్ని బాగా గ్లో చేస్తుంది. ABC జ్యూస్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని అలాగే ఒక పెద్ద యాపిల్ని తీసుకున్నానండి. ఒక చిన్న బీట్రూట్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు యాపిల్ ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు తీసుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా ఒక కప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఒక కప్పు నీళ్లు పోసి ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మీరు ఇందులో నిమ్మరసం వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవడం కోసం పెద్ద హోల్స్ ఉన్న ఫిల్టర్ని తీసుకొని దీన్ని వడకట్టుకోవాలి. కావాలంటే మీరు వడగట్టుకోకుండా కూడా తీసుకోవచ్చు. జ్యూస్ చిక్కగా అనిపిస్తే మరికొన్ని నీళ్లు పోసి వడకట్టుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఐస్ ట్రేలో వేసుకోవాలండి. ఈ జ్యూస్ని మార్నింగ్ టైంలో ఖాళీ కడుపుతో తాగితే చాలా మంచిది. మీరు ఐస్ ట్రేలో వద్దు అనుకుంటే డైరెక్ట్గా కూడా ఈ జ్యూస్ని తాగొచ్చు. కానీ ఇలా ఐస్ ట్రేలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజుకొక 2 కానీ వేడి నీళ్ళలో వేసుకొని తాగితే చాలా చాలా మంచిదండి. ఈ ట్రేలని రాత్రి మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మీకు మార్నింగ్ టైంలో చూపిస్తున్నానండి. ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు ఈ క్యూబ్స్ని తీసుకొని గ్లాస్లోకి వేసుకొని వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. రోజు ABC juice చేసుకొని తాగేంత టైం లేని వాళ్ళు ఇలా ఐస్ క్యూబ్స్లో పెట్టుకొని మార్నింగ్ టైంలో వేడి నీటితో తాగొచ్చండి. ఈ ABC juice కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.